హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to YDTV పొరిగింటి పుల్లకూర. ఈరోజు మన పొరిగింటి పుల్లకూరలో నేను మీకోసం తీసుకొచ్చిన మంచి రెసిపీ ఏంటో తెలుసా? స్వీట్ అండి. గోధుమ పిండితో స్వీట్గా బిస్కెట్స్ చేసుకుందాం. అయితే గోధుమ పిండితో బిస్కెట్స్ పాలు పోసి షుగర్ వేసి చేస్తారు, అది తెలుసు నాకు అంటారు, అంతే కదా. కానీ వితౌట్ పాలు షుగర్ లేకుండా బెల్లంతో క్రంచీ క్రంచీగా బిస్కెట్స్ చేసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంగ్రీడియంట్స్ చూసేసి టేస్ట్ చేసేద్దాం. వచ్చేయండి వచ్చేయండి. నేను గోధుమ పిండి ఈ కప్పుతో 3 కప్స్ తీసుకున్నానండి. అండ్ బెల్లం ఇదే కప్పుతో 2 కప్స్ తీసుకున్నాను. అండ్ కొంచెం నెయ్యి, అంటే కొంచెం ఒక్క సగం చిటికెడు చిటికెడు ఉప్పు, then ఒక బౌల్ కొంచెం లిటిల్ బిట్ వాటర్. ఇవి ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి. మరి ప్రాసెస్ చూసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని బెల్లాన్ని బౌల్లో వేసేసుకుందాం. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి ఈ బెల్లంలోకి. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందాం. ఇందులో ఒక్క పావు కప్పు వాటర్ అయితే పోసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కలుపుతూ కరిగించుకోవాలన్నమాట. సంగీత ప్రతిదానిలో లెఫ్ట్ హ్యాండ్ పెడుతుంది, లెఫ్ట్ హ్యాండ్ పెడుతుంది అని చెప్పేసి అనొద్దండి. ఎందుకంటే చూడండి, రైట్ హ్యాండ్కి దెబ్బ తగిలింది. నేను బేసికల్లీ లెఫ్ట్ హ్యాండ్, మీరందరూ లెఫ్ట్ లెఫ్ట్ అంటున్నారని చెప్పేసి రైట్ హ్యాండ్ వాడితే ఇలా అయిపోయిందనమాట. బెల్లం మంచిగా కరిగించుకుంటే సరిపోతుంది, బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం అయితే కరిగిపోయిందండి. ఇప్పుడు ఈ పిండిలో నెయ్యి యాడ్ చేసేసుకుందాం. ఇందులోనే కొంచెం అంటే కొంచెం ఒక చిటికెడు ఉప్పు వేసేసి ఇప్పుడు ఈ కరిగించిన బెల్లం ఇందులో వేసుకొని మనం గోధుమ పిండి రొట్టెల కోసం ఎలా అయితే కలుపుకుంటామో అలా పిండి కలుపుకుందాం. ఇందులో యాడ్ చేస్తాను నేను. కొంచెం కొంచెం యాడ్ చేస్తుంటూ గట్టిగా కలుపుకోవాలండి.
సో పిండి అయితే నీట్గా ఇలా కలిపేసుకొని పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టేసుకున్నానండి, హీట్ అవుతుంది. ఈలోపు మనం ఏం చేద్దామంటే బేసిక్గా మీరు అదే దోశ పైన అదే సారీ చపాతీలాగా రౌండ్గా చేసేసుకొని కట్ చేసుకోవచ్చు మీకు నచ్చిన షేప్స్లో. నేనైతే ఇలా చేస్తున్నానండి పల్చగా, మీ ఇష్టం, మీరు అలా చేయొచ్చు ఇలా చేయొచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. గీ వేసాం కదా అద్దరిపోద్ది అనమాట. పిల్లలకి మన స్కూల్ నుండి వచ్చేసరికి ఇలా స్నాక్ చేసి పెడితే అసలు ఎంత హ్యాపీగా తింటారంటే చిల్ అవుతారనమాట, మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటారు. అండ్ ఇలా చేసేసుకొని మనకు నచ్చిన షేప్స్లో ఏం చక్కగా చేసి పెట్టచ్చు, స్క్వేర్ షేప్లో కానీ అలా. ఇంకా చాలామందికి థాట్స్ కూడా ఉంటాయండి, మంచి మంచి డాల్స్ కూడా చేస్తున్నారు. అలా చేసుకొని కూడా మంచిగా పెట్టచ్చు పిల్లలకి. సో ఇలా తీసుకొని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు పిల్లలు బాగా ఇష్టంగా తింటున్నారు డార్క్ ఫ్యాంటసీ. షేప్ అయితే యాజ్ it is అలానే ఉంది చూడండి, షేప్ కలర్ స్మూత్నెస్ ఉందండి. కొంచెం మారితే క్రంచీ క్రంచీ అవుతాయి. ఎంత టేస్టీగా ఉందంటే బిస్కెట్ అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. మన వేడి వేడి బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. మరి టేస్ట్ ఎలా ఉందో చూసేద్దామా? ఇది స్పెషల్ టేస్ట్ కోసం బుజ్జిది ఒకటి చేసుకున్నాను చూడండి. అసలు నాకైతే వీటిని డిస్టర్బ్ చేయాలని కూడా లేదు. డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్లా ఎంత స్మూత్గా ఉన్నాయంటే ఈ ఒక్క హాఫ్ అన్ అవర్ ఈ వేడి చల్లారిన తర్వాత క్రిస్పీ క్రిస్పీగా అయిపోతాయి. నోటి పిల్లలకైతే పండుగ. కరకర అంటున్నాయి. బెల్లం కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది, టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి YDTV. నేను మీ సంగీత. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్. ఆగండి, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, మీరు కూడా నాలాగా వంటలు చేయడానికి ఇంట్రెస్టెడ్ ఉన్నారా? Then ఇంకెందుకు ఆలస్యం, డిస్క్రిప్షన్లో మేనేజర్స్ నెంబర్ ఉంది, వెంటనే కాంటాక్ట్ అయిపోండి. ఇలా అందరం కలిసి YDTV family members లాగా వంటలు చేసుకొని మన ఫ్యామిలీకి షేర్ చేద్దాం. మరి మీ ఇంట్లో ఉంటూనే మాకు వంటలు చేసి పెడతారా? అలా కూడా నంబర్కి వెంటనే కాంటాక్ట్ అయిపోండి. బాయ్.